ఈ నెల 12న మూడవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ కులస్తులకు నష్టం కలిగేలా గత వైసీపీ ప్రభుత్వం చేసిన ఆంధ్రప్రదేశ్ అసైన్డ్ భూముల బదలాయింపు నిషేధ చట్టం 9/77 చట్ట సవరణను రద్దు చేయాలని మూడు పార్టీల నాయకులు డిమాండ్ చేశారు. ఆ మేరకు the Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ రాష్ట్ర కార్యదర్శి అయినాపురపు సూర్యనారాయణ, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ కార్యదర్శి పిట్టా వరప్రసాద్, ఆమ్ ఆద్మీ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు యార్లగడ్డ శ్రీనివాసరావు మాట్లాడారు. జగనన్న కాలనీలకు ఎస్సీ, ఎస్టీ, బీసీల నుండి తీసుకున్న అసైన్డ్ భూములకు సుమారు 2.5 వేల కోట్ల R&R package చెల్లింపునకు చర్యలు తీసుకోవాలని, గత ప్రభుత్వం రద్దు చేసిన 27 ఎస్సీ, ఎస్టీ పథకాలను తిరిగి పునరుద్ధరించాలని కోరారు.
దీని మీద ఎన్నికల ప్రచారంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే అసైన్డ్ ల్యాండ్స్ సవరణ చట్టాన్ని ఎన్నికల్లో హామీ ఇవ్వలేదు. మేమేంటంటే ఇప్పుడు తొలి దినాల్లోనే దాని మీద కూడా ఈ ప్రభుత్వం, నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మూడు పార్టీల తరఫున మేము డిమాండ్ చేస్తాం. తిరిగి ఒకసారి తిరిగి పొందేటటువంటి అవకాశం వారికి ఉండేది పాత చట్ట ప్రకారం. ఆ చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం
గిరిజన హక్కుల్ని కాలరాస్తున్న ప్రభుత్వాన్ని దేనైనా సరే మా యొక్క ఉద్యమ పార్టీలకు సంబంధించి అలాగే పార్టీకి సంబంధించి మేము దీన్ని వ్యతిరేకిస్తూనే ఉంటాం, పోరాటం చేస్తూనే ఉంటాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అనేక హామీల్ని గుప్పిస్తూ అధికారం చేపట్టింది. ఆ అధికార పార్టీ కేంద్రంలో కొత్తగా ఏర్పడిన బీజేపీ ప్రభుత్వాన్ని మెడలు వంచి రాష్ట్రానికి సంబంధించిన రాయితీల్ని రప్పించి దళిత, మైనార్టీ, గిరిజన హక్కులకు సంబంధించి వాళ్ళ భూములకు సంబంధించి రక్షణ కల్పించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి తప్పనిసరిగా ఉంది. ఆ అడుగులు వేస్తే మేము ఎప్పుడు కూడా ఈ యొక్క పార్టీకి మేము సహకరిస్తాం. లేని పక్షంలో ప్రతిపక్షం, బలమైన ప్రతిపక్షం లేనప్పటికీ కూడా ప్రజా ఉద్యమాల ద్వారా మేము ఫైట్ చేస్తామని చెప్పేసి గిరిజన హక్కుల పట్ల, గిరిజన భూముల రక్షణ పట్ల, మానవ హక్కుల సంఘం పట్ల మేము అందరం కూడా కలిపి ఒక వేదికగా ఫైట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఆ యొక్క పోరాటాల రూపానికి రాకుండా ఈ యొక్క కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకి మేలు చేసి హామీలు నిలబెట్టాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
చెప్పండి. గత ప్రభుత్వం ఏదైతే తీవ్రమైనటువంటి నష్టాలను కలుగజేసిందో ఆ మేరకు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఈ ప్రభుత్వం సరిచేయాలని, కొత్తగా ఏర్పడబోయేటటువంటి ప్రభుత్వం సరిచేయాలని మూడు పార్టీల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా 9/77 చట్టం అంటారు, ఆంధ్రప్రదేశ్ ఎస్సీ భూముల బదలాయింపు నిషేధ చట్టం. ఆ చట్టాన్ని సవరించారు. ఆ చట్టాన్ని సవరించడం వల్ల ఎస్సీ ఎస్టీలకి బీసీలకి సంబంధించినటువంటి 15 లక్షల ఎకరాల భూమి వాళ్ళ చేతుల్లో లేకుండా పోతుంది. దానివల్ల కాబట్టి ఆ చట్టాన్ని వెంటనే రద్దు, ఆ సవరణ వెంటనే రద్దు చేసి ఆ భూములపై తిరిగి మళ్ళీ ఆ వర్గాలకి హక్కు ఉండే విధంగా చేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా జగనన్న కాలనీకి సేకరించినటువంటి అసైన్డ్ భూములకి R&R package ఇవ్వలేదు. ఆ ప్యాకేజ్ 2,500 కోట్ల రూపాయలు ఉంది, అది కూడా ఈ ప్రభుత్వం చెల్లించాలి. అదేవిధంగా గతంలో ఇచ్చినటువంటి గతంలో ఏదైతే రద్దు చేశారో 27 పథకాలు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఆ పథకాలన్నీ కూడా పునరుద్ధరించాలి. పోలవరం ప్రాజెక్టు బడ్జెట్ పాతది కాకుండా కొత్తగా మళ్ళీ బడ్జెట్ సవరణ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు 1,00,000 కోట్ల రూపాయలు కూడా దాటిపోయింది. అది ఎప్పుడో 2005 అంటే ఇప్పుడు 2020, 2005 నాటి అంచనాలు ఇవాళ 2024 వచ్చింది కాబట్టి 20 సంవత్సరాలు అయింది. ఈ 20 సంవత్సరాల్లో పెరిగినటువంటి దాన్ని బట్టి చూసుకుంటే 1,00,000 కోట్లు కూడా దాటింది. కాబట్టి ఆ బడ్జెట్ కూడా ఎస్సీలకు భూమి లేని పేదలకి ఎకరం భూమి ఇవ్వాలని కూడా కొత్త భూసేకరణ చట్టంలో ఉంది. ఇవన్నీ కూడా చేయాలంటే 1,00,000 కోట్లు దాటుతాయి కాబట్టి బడ్జెట్ వెంటనే సవరించాలని చెప్పేసి మేము మూడు పార్టీలు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, వీళ్ళు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు గత ప్రభుత్వం తీరని అన్యాయం చేసింది. దాంట్లో 27 పథకాలు గత ప్రభుత్వం రద్దు చేసింది. అందులో ముఖ్యమైనది అంబేద్కర్ విదేశీ విద్య. అంబేద్కర్ విదేశీ విద్య ఆ పేరుని జగనన్న విదేశీ విద్యగా మార్చి కనీసం ఒక 10 మందిని కూడా విదేశాలకు పంపించి చదివించలేదు ఈ జగన్ ప్రభుత్వం. అది చాలా విద్యార్థులకి చాలా తీరని లోటు. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉండేవి. చిన్నప్పుడే ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఈ ఎస్సీ ఎస్టీ పిల్లల్ని తీసుకొచ్చి 10th class వరకు చదివించారు. ఆ స్కూల్ని ప్రభుత్వం రద్దు చేసింది. ఫీజు రీఎంబర్స్మెంట్ గతంలో ఇచ్చారు, అది తీసేసి అమ్మఒడి అన్నారు. అమ్మఒడి ఇద్దరికని చెప్పారు, ఎవరికి ఒకరికే ఇచ్చారు. ఆ విధంగా పూర్తిగా నష్టపోయారు. అలాగే ఎస్సీ ఎస్టీలకి బ్యాక్లాగ్ పోస్టులు చాలా పెరిగిపోతూ ఉన్నాయి ప్రతి సంవత్సరం. గతంలో ఏదో అరకొర పూర్తి చేసిన ఈ 5 ఏళ్ల ప్రభుత్వంలో జగన్ గారు దాన్ని ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీకి సన్నాహాలు చేయలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఎన్ని ఉన్నాయో అన్నీ బయటకు తీసి త్వరితగతిన పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సప్లై అన్నది, సప్లై నిధులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని దుర్వినియోగం చేశారు. ఈయన పూర్తిగా జగన్ పూర్తిగా దారి మళ్లించాడు. అతను నవరత్నాలకు దీన్ని మళ్లించి ఎస్సీ ఏరియాలో ఏ విధమైన అభివృద్ధికి లేకుండా సప్లై నిధుల్ని దుర్వినియోగం చేశారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సప్లై నిధులు ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ సంక్షేమానికి అభివృద్ధికి ఉపయోగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో భూమి కొనుగోలు పథకం ఉండేది. పేదవాళ్ళకి ఒక అరఎకరం భూమి కొనిచ్చి వాళ్ళు దానివల్ల జీవనోపాధి పొందాలని ఆ ప్రభుత్వం జీవో ఉంది. ఆ జీవోని ఇతను పూర్తిగా తొంగలో దొక్కి భూమి కొనుగోలు పథకం లేదు సరికదా. గతంలో ఎక్కడైనా సరే అరాకొరా భూములు ఎస్సీల చేతుల్లో ఉంటే ఆ భూములన్నీ జగనన్న కాలనీల పేరుతో ఆయన పూర్తిగా తీసేసుకుని వాళ్ళకి అన్యాయం చేశాడు. ఆ పూర్తిగా తీసుకున్న భూములకి కాంపెన్సేషన్ చెల్లించాలి. భూమి కొనుగోలు పథకం మళ్ళీ తిరిగి అమలు చేయాలి. అందరికీ పేదలకి ఆ భూములు పంపిణీ చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఈ మేనిఫెస్టోలో ఇది పెట్టలేదు, సంక్షేమాన్ని పెట్టారు కానీ ఇవన్నీ పెట్టలేదు. ఇవి పెడితేనే ఉంటుంది. తర్వాత కులాంతర వివాహాలు చేసుకోమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. కుల వివక్ష నశించాలంటే కులాంతర వివాహాలు ఖచ్చితంగా ప్రోత్సహించాలన్నారు. దానికి గత ప్రభుత్వాలు ప్రోత్సహించాయి, డబ్బులు ఇచ్చినాయి, వాళ్ళకి వంట సామాన్లకు డబ్బులు ఇచ్చినాయి, వాళ్ళ ఉపాధికి డబ్బులు ఇచ్చినాయి, కొన్ని ఉద్యోగాలు కూడా వచ్చినాయి. కానీ ఈ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కులాంతర వివాహాలు పూర్తిగా రద్దు చేసి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వలేదు. ఆ పథకం ఏమైందో కూడా తెలియదు. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పునరుద్ధరించాలి, కాంపెన్సేషన్ పెంచాలి. సెంట్రల్ గవర్నమెంట్ అయితే 2,50,000 గతంలో ఇచ్చేది, స్టేట్ గవర్నమెంట్ 1,00,000 రూపాయలు ఇచ్చేది. దాన్ని కూడా పెంచి కులాంతర వివాహాలు ప్రోత్సహించి కుల వివక్షత అరికట్టడానికి ఈ ప్రభుత్వం చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాము.